ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైన, శ్రేష్టమైన, అతి మనోహరమైన, సర్వోత్కృష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన మిత్రులారా, ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి, లేఖనాల్లో నుంచి మరి మీకు తెలియజేయాలని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత ప్రత్యేకంగా మీ ముందుకు ఈ రీతిగా రావటం జరిగింది. ఆ విషయం ఏంటంటే సమకాలీనటువంటి అంశము, కాంటెంపరరీ ఇష్యూ ఏదైతే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ఒక మాట అన్నమాట. ఏంటి ఏదనంటే, దేవుడు త్రియేక దేవుడని, త్రిత్వమై ఉన్నాడని, our God is triune God అని కొంతమంది నమ్ముతూ ఉంటే, లేదు లేదు, దేవునిలో త్రిత్వం అనేదే లేదు, ఆయన ఒక్కడే, ఆయన తండ్రి అయిన దేవుడే శాశ్వత కాలం నుంచి శాశ్వత కాలం వరకు మరి నిత్యుడుగా ఉంటున్నాడు అని బోధిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వారి గురించి మరి కొంతమంది అయితే చర్చ్ ఆఫ్ క్రైస్ట్లోనే రకరకాల బోధలు ఉన్నాయండి. అసలు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ బోధ అంతా ఒకటి అని చెప్పడానికి లేదు. అందులో ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు శాఖలుగా విడిపోయారు. ఒకే గొడుగు కింద ఉంటూ కూడా చీలిపోయి వర్గాలుగా విభజింపబడి ఒక్కొక్క వర్గం ఒక్కొక్క బోధ చేస్తూ ఉంది. కొంతమంది అయితే యేసుప్రభు దేవుడు కాదంటారు అందులో, కొంతమంది అయితే యేసుప్రభు దేవుడు అని ఒప్పుకుంటారు అందులో, కొంతమంది అయితే యేసుప్రభు వారు ఇప్పుడు కొత్తగా రీసెంట్గా వినిపిస్తున్న బోధ ఏంటంటే, యేసుప్రభు వారు నిత్యుడని మేమెందుకు ఒప్పుకోవట్లేదండి, ఆ నిత్యుడు కాదని మేమెప్పుడు చెప్పాము అని ప్లేట్ ఫిరాయించి ఏం చెప్తున్నారంటే, ఆయన నిత్యుడే కానీ ఆ నిత్యుడు అనేది ఒక పదవి, అది తండ్రి అయిన దేవుని చేత అనుగ్రహింపబడింది, దేవుడే అతనికి నిత్యుడుగా ఉండే అధికారాన్ని ఇచ్చాడు, తండ్రే కుమారునికి నిత్యుడుగా ఉండే అధికారాన్ని ఇచ్చాడు, ఆయన దేవుడు, మేము ఒప్పుకుంటున్నాం దేవుడు అని, కానీ దాని వెనుక చాలా అర్థం ఉంది. వాళ్ళు అనుకునే దేవుడు వేరు. ఇప్పుడు వినేవాళ్ళు ఎవరైనా, హో వాళ్ళు దేవుడు అంటున్నారు కదా, వీళ్ళేంది విమర్శిస్తున్నారు వాళ్ళని, వాళ్ళు వేరే మాట ఏం చెప్పట్లేదు, దేవుడు కాదు అంటలేదు కదా, దేవుడే అంటున్నారు కదా అని కొంతమంది అమాయకులు, తెలియని వాళ్ళు, బైబిల్ గ్రంథం పరిశోధించిన వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటారు. వాళ్ళు దేవుడిని ఒప్పుకుంటున్నారు కానీ ఆ దేవుడు తండ్రి లాంటి దేవుడు కాదు, అది వాళ్ళ ఉద్దేశం. ఎలాంటి దేవుడు అంటే దేవుడు అనే పదవిని అలంకరించిన వాడు, దేవుడు అనే పదవి అతనికి ఇవ్వబడింది. మనం కూడా దైవములు, దేవునికి పుట్టిన ఇప్పుడు కాకిపిల్ల కాకైనప్పుడు దేవుని బిడ్డలు దేవుళ్ళే, మనము దైవములే. అలాంటి దైవం యేసు ప్రభు వారు, అలాంటి దేవుడు. అంతేగాని తండ్రితో సమానమైనటువంటి నిత్యత్వం అంతా ఉన్న దేవుడు కాదు, అది వాళ్ళ ఉద్దేశం. పాపం వినే వాళ్ళకి ఆ విషయం అర్థం కాదు. పైకి మాత్రం ఎలా కనిపిస్తారంటే, మేము దేవుడిని ఒప్పుకుంటున్నాం కదా, మేము ఒప్పుకోంది ఎప్పుడు అంటున్నారు వాళ్ళు.
మేము దేవుడు నిత్యుడు అని యేసుప్రభు వారు నిత్యుడు అంటున్నాం కదా అని అంటే అది వినేవాళ్ళకి అవును కదా, వీళ్ళేంటి పని పాట లేకుండా వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు చర్చ్ ఆఫ్ క్రైస్ట్ వాళ్ళని. చర్చ్ ఆఫ్ క్రైస్టులు అందరూ కాదని, కొంతమందిని, అందరూ అసలు దేవుడు అని ఒప్పుకోరు, అది వేరే సంగతి. కానీ ఒప్పుకుంటున్నామని ఈ మధ్య కొంతమంది మరి మీసాలు మెలేసి జబ్బలు చరుస్తుంటారు కదా ఒక సంస్థ, వాళ్ళు ఏమని చెప్తున్నారు, నిత్యుడు కాదని మేమెందుకు అన్నాము, నిత్యుడు కాదని మేము ఎప్పుడు అనలేదు కదా. నిజమే, మీరు నిత్యుడిని ఒప్పుకుంటున్నారు, కానీ మీరు అనే నిత్యుడు ఏ నిత్యుడు? అది ఒక పదవిగా దేవుని చేత ఇవ్వబడిందిగా. అసలు నిత్యుడు అనేది ఇవ్వబడటం ఏంటండి? అసలు నవ్వుకుంటున్నారు ఆ ప్రసంగాలు విని. నిత్యుడు అనేది ఒక పదవే, అది ఇస్తే వచ్చేదే? ఎంత హాస్యాస్పదం, రెడిక్యులస్ థింగ్ అది. కాబట్టి ఇలాంటి గందరగోళాల మధ్యలో ఉంది కాబట్టి దేవుడు త్రిత్వం అని నమ్ముతున్న వాళ్ళు మహామహా మేధావులు ఉన్నారు. మనం సంఘ చరిత్రలో చూస్తే ఎంతో గొప్ప సేవ చేసినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు, స్కాలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ విషయాన్ని నమ్మిన వాళ్ళే. దేవుడు త్రిత్వమై ఉన్నాడని హిబ్రూ గ్రీకు లాంగ్వేజ్ గురించి కొద్దిగైనా అవగాహన ఉన్నవాళ్ళు ఈజీగా చెప్పగలరు. అసలు ఎందుకు హిబ్రూలోనే గ్రీకులోనే బైబిల్ గ్రంథాన్ని చిన్నప్పటి నుంచి 40 సంవత్సరాలు హిబ్రూ గ్రీకులోనే చదివిన వాళ్ళు కూడా, ఆ హిబ్రూ భాషా పాండిత్యము కలిగిన వారు కూడా ఒప్పుకున్నది ఏంటంటే నిజమే, అది ప్లూరల్ వర్డ్. ఎలోహిం అనేది ఒక ప్లూరల్ వర్డ్. దేవుడు అనే స్థానంలో దేవుని గురించి వివరించేటప్పుడు ఎలోహిం అనే పదాన్ని హిబ్రూలో వాడారు. ఆ ఎలోహిం అనేది ప్లూరలే, అది దైవముల సమూహం అని పేరు వస్తుంది, దేవుళ్ళు అన్నట్టుగా పేరు వస్తుంది. అంటే ఆ ఒక్క దేవునిలోనే వ్యక్తిత్వాలు ఉన్నాయి అని త్రియేక దేవుడు అని నమ్మి బోధించి సేవ చేసి వెళ్ళిపోయిన భక్తులు చాలా మంది ఉన్నారు. అయితే ఈరోజు ఒక అంశాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మీకు నేను వివరించాలని మనం చేస్తున్నాను. ఒకసారి ఆదికాండం 3వ అధ్యాయం మొదటి నుంచి చదువుతున్నాను, దయచేసి చిత్తగించండి. ఆదికాండం 3వ అధ్యాయం మొదటి నుంచి. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. ఇక్కడ సర్పములో దూరినటువంటి అనే ఆ జంతువును వాడుకొని అందులోకి దూరినటువంటి ఈ లూసిఫర్ ఫాలెన్ ఏంజల్ ఏదైతే ఉందో అది మాట్లాడుతుంది అంటే స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. అసలు దీనికి ఎవరు చెప్పారు ఆ సంగతి? అప్పటికి భూగ్రహం మీద ఉన్నది ఇద్దరే ఇద్దరు వ్యక్తులు, అవ్వ ఆదాము దంపతులు. వీళ్ళు ఏమైనా వెళ్ళి సర్పానికి వెళ్ళి ఏమైనా చెప్పారా? లేదు. మరి దానికి ఎలా తెలిసింది? దానిలో ఉన్న సాతానికి ఎలా తెలిసిందంటే మనకందరికీ విదితమే, బైబిల్ విద్యార్థులంగా బేసిక్ విషయమే అది. ఏంటంటే సాతానికి అన్నీ తెలుసు.
సాతాను సమస్తము మన మనసులో మనం ఏం ఆలోచించుకున్నాం, దేని గురించి మాట్లాడుతాం అన్ని ఎరుగగలడు అనమాట. అయితే దేవుడు వీళ్ళకి చెప్పిన సంగతి సాతానుకు తెలిసిపోయి ఎవరో చెప్పినట్టుగా ఇది నిజమా, అవునా, తోట చెట్లలో దేని ఫలాలనైనాను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని చిన్నగా యాడ్ చేస్తుంది. తోటలో ఉన్న చెట్ల ఫలాల్లో దేన్నైనాను మీరు తినకూడదని చెప్పాడా? అసలు దేవుడు ఎలా చెప్పాడా? దేవుడు ఏంటి, ఒకే ఒక చెట్టు, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం. ఆ మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షం ఒకటే ఉంది. అలాగే జీవ ఫలాలను ఇచ్చేటువంటి వృక్షం అదొకటి ఉంది. మిగతావన్నీ దేవుడు తినొచ్చు అని చెప్పాడు. ఈ ఒక చెట్టు, ఆ మధ్యలో ఉన్న ఒక చెట్టు గురించి దీని కాయలు తినొద్దు అని చెప్తే సాతాను వచ్చి దాన్ని కొంచెం యాడ్ చేసి, దినుసులు యాడ్ చేసి కల్పించి ఏమని చెప్తుందంటే, తోట చెట్లలో దేని ఫలాన్నైనను మీరు తినొద్దని చెప్పాడా అని చిన్నగా ఎలా మాయ చేసే ప్రయత్నం చేస్తుందో చూడండి. అని అడిగినప్పుడు అందుకు స్త్రీ అంటుంది, తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదని, వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను. ఇక్కడ కొంతమంది ఏమని బోధిస్తారు అంటే, యాక్చువల్గా అవ్వ ఒకటి యాడ్ చేసింది అని చెప్తారు. అంటే దాన్ని ముట్టకూడదు, దాన్ని తినకూడదని. అంటే దేవుడు తినకూడదని అయితే చెప్పాడు, కానీ మరి ముట్టకూడదు అనేది యాడ్ చేసింది అని చెప్పినా పెద్ద నష్టమేమీ లేదు, అసలు యాడ్ చేయలేదు అని చెప్పినా నష్టం లేదు. ఎందుకనంటే అసలు ముట్టడం ఎందుకు, అది తినకూడదు అన్నప్పుడు అసలు దాన్ని జోలికి వెళ్ళకూడదు. దాన్ని ముట్టితే తినే ప్రమాదం ఉంది కాబట్టి ముట్టొద్దని భావించటం కూడా పెద్ద రాంగ్ ఏమీ కాదు, అది మంచిదే. సరే, యాడ్ చేసింది అనుకున్నా చేయలేదనుకున్నా మొత్తానికైతే హవ్వ ఏం చెప్పిందంటే దాన్ని ముట్టకూడదు, తినకూడదు, ఈ ఒక్క చెట్టు గురించే చెప్పాడు అట్లాగా అని చెప్తే అప్పుడు సర్పం ఏం చెప్తుందో ఒకసారి 4వ వచనం, అందుకు సర్పము మీరు చావనే చావరు. సాతాను చెప్పిన అబద్ధం ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఒక్కటే అన్నమాట, మిగతావన్నీ నిజాలే మాట్లాడింది సాతాను. సాతాను చెప్పిన ఏకైక అబద్ధం ఒకటి ఉంది. ముందేమో ఒక రాయి వేసింది, ఏ చెట్టు ఫలంనైనాను మీరు తినకూడదని దేవుడు చెప్పాడా అని క్వశ్చన్. అది కన్ఫర్మేషన్ చెప్పట్లేదు. క్వశ్చన్ అడిగితే అవ్వ లేదు లేదు ఒక చెట్టు గురించే దేవుడు చెప్పాడు అని చెప్పిన తర్వాత సాతాను అక్కడ చెప్పిన అబద్ధం ఏంటంటే మీరు చావనే చావరు అనేది. మీరు చావరని కూడా కాదు, చావనే చావరు అని ఖండితంగా చెప్పింది. దేవుడు ఏం చెప్పాడు? మీరు తిను దినమున నిశ్చయముగా నిశ్చయముగా మీరు చచ్చెదరు అని దేవుడు చెప్తే మీరు చావనే చావరని చెప్పింది ఏదైతే ఉందో అదే అబద్ధం. మీరు చావనే చావరు, పైగా మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా.
మీరు చావనే చావరు, అది మాత్రమే కాదు, మీరు ఏమైపోతారంటే మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురని దేవునికి తెలియను. ఇక్కడ దేవతలు అని ప్లూరల్ పదాన్ని వాడుతుంది. దేవదూతలు కాదండి ఇక్కడ, దేవతలు అంటే దేవుళ్ళు అని ప్లూరల్ పదాన్ని ఇక్కడ లూసిఫర్ సాతాను ఇక్కడ వాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం అన్నమాట. మీరు ఏమైపోతారు? అది తిన్న దినాన మీ కళ్ళు తెరవబడతాయి. వాస్తవం ఇది, సాతాను చెప్పింది అబద్ధం కాదు ఇది. మీరు తిన్న దినాన మీ కళ్ళు తెరవబడతాయి, పాయింట్ నెంబర్ 1. రెండవ పాయింట్ ఏం చెప్తుంది? మీరు దేవతల వలె అంటే దేవుళ్ళ వలె, దేవుని వలె మంచి చెడ్డలను ఎరిగిన వారు అవుతారు. ఇది కూడా వాస్తవం. మంచి చెడ్డలను ఎరుగుతారు మీరు. మంచి చెడ్డలను ఎరిగిన దేవుళ్ళ వలె మీరు మారిపోతారు, దేవతల వలె మారిపోతారు. ఈ రెండు అబద్ధం కాదు, సాతాను చెప్పిన ఎగ్జాక్ట్ వాస్తవం. ఆ రెండు సాతాను చెప్పిన అబద్ధం ఒకటే అక్కడ. అక్కడేంటి అదేంటంటే మీరు చావనే చావరు అనేది సాతాను చెప్పినటువంటి అబద్ధం. అయితే ఈ రెండు విషయాలు మాత్రం వాస్తవమే. ఇది వాస్తవమని మీరెలా చెప్తారండి అంటే నేను చెప్తాం కాదు, దేవుడే ఇదే అధ్యాయంలో చెప్తున్నాడు చూడండి. ఇదే అధ్యాయంలో 22వ వచనం, ఆదికాండం 3:22లో, అప్పుడు దేవుడైన యెహోవా పండు తినేసిన తర్వాత శపించిన తర్వాత చెప్తున్నాడు, అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయను. ఇదిగో అదే, మీరు దేవతల వలె అవుదురు, మీరు దేవుళ్ళుగా మారిపోతారు. దేవుళ్ళు ఎలాగైతే, దేవతలు ఎలాగైతే, దేవుడు ఎలాగైతే మంచి చెడ్డలను వివేచించగలిగే మనసు ఉందో, మంచి చెడ్డలను తెలుసుకునే తెలివి ఉన్నవాడుగా ఉన్నాడో, మీరు అలా మారిపోతారు, ఆ దేవుని వలె మారిపోతారు అన్నాడు. నిజమే, దేవుడు కూడా ఇదే మాట చెప్తాడు. మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడు. మనలో అంటున్నాడంటే అక్కడ త్రిత్వం అన్నమాట. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దైవములు వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు. మనలో ఒకని వంటి వాడాయన. మరి సాతాను చెప్పింది కూడా అదే, మీరు దేవతల వలె ఉంటారు, మీరు తిను దినాన మీ కళ్ళు తెరవబడతాయి, మీరు దేవతలే వలె మారిపోతారు. వాళ్ళు తిన్నప్పుడు అది జరిగింది కూడా. కావాలంటే మనం కిందకు చూద్దాం ఒకసారి. 6వ వచనంలో లాస్ట్ లో, ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను, అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. ఇదిగో ఇదే సాతాను చెప్పింది, తిన్న దినాన మీ కన్నులు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలు ఎరుగుతారు, దేవతల వలె మారిపోతారు. ఇది వాస్తవం. చూడండి, వాళ్ళు తిన్న వెంటనే వాళ్ళు కళ్ళు తెరవబడ్డాయి, మంచి చెడ్డలు ఎరిగారు. మంచి చెడ్డలు ఎరిగిన దేవుళ్ళ వలె వాళ్ళు మారిపోయారు. ఈ విషయాన్ని దేవుడే స్వయంగా చెప్తున్నాడు. ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడైన కాబట్టి అతడు ఒకవేళ తన చెయ్యి చాచి జీవవృక్ష ఫలములను కూడా తీసుకొని తిని నిరంతరం జీవించనేమో అని అక్కడి నుంచి వెళ్ళగొట్టేశారు.
ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో ఒకని వంటి వాడయ్యాడు. నువ్వు దేవుళ్ళలో ఒకని వంటి వాడవుతావని సాతాను కూడా చెప్పాడు. అందుకే ప్లూరల్ దేవతలు అనే పదాన్ని ఇక్కడ వాడారు. దీన్ని ఇంగ్లీష్ వర్షన్స్ లో మనం చూస్తే, డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ లో మనం చూసినప్పుడు ఎలాగుందో ఒకసారి మనం చూద్దాం. ఇది గిడియోన్ వర్షన్, మీకు అందరికీ తెలుసు కదా, గిడియోన్ వర్షన్ చాలా మంది చదువుతారు. ఈ గిడియోన్ వర్షన్ లో దాని గురించి ఏముందో ఒకసారి మనం చూద్దాం. For God knows that in the day you eat of it, your eyes will be opened and you will be like God. You will be like God, knowing good and evil. You will be like God. దేవుని వలె మారిపోతారని చెప్పింది. తర్వాత లివింగ్ వాటర్ ట్రాన్స్లేషన్ ఉంది. ఇదిగో ఇది Holy Bible Living Water Translation. దీంట్లో ఏముందో ఒకసారి మనం చూద్దాం ఒకసారి. You won't die, the serpent hissed. God knows that your eyes will be open when you eat it. You will become just like God అని చెప్పింది. You will become just like God అని ఇదిగో ఈ లివింగ్ వాటర్ ట్రాన్స్లేషన్ లో చెప్పబడింది. King James Version, New King James Version లో ఒకసారి మనం చూద్దాం. God knows that in the day you eat of it, your eyes will be open and you will be like God అని ఉంది. ఇక్కడ కూడా you will be like God. అన్ని ట్రాన్స్లేషన్స్ లో అలాగే ఉంది. అయితే ఓల్డ్ కింగ్ జేమ్స్ వర్షన్ లో చూస్తే మనం ఓల్డ్ కింగ్ జేమ్స్ వర్షన్ ని కూడా ఒకసారి మనం చూద్దాం. ఇది ఓల్డ్ కింగ్ జేమ్స్ వర్షన్. దీంట్లో for God doth know that in the day ye eat thereof, then your eyes shall be opened and you shall be as gods. You shall be as gods అన్నది ఇక్కడ. అంటే దేవుళ్ళుగా మారిపోతారు. ఈ అన్ని ట్రాన్స్లేషన్స్ లో మనం చూస్తే మీరు దేవుని వలె మారిపోతారు, దేవుళ్ళ వలె మారిపోతారు. న్యూ కింగ్ జేమ్స్ వర్షన్ లో దేవుడు అని ఉంది. ఓల్డ్ కింగ్ జేమ్స్ వర్షన్ లో దేవుళ్ళు అని, gods, you will become like gods అని. అంటే ఈ వర్షన్స్ అన్ని ఏం చెప్తున్నారు? దేవతలు అని అంటే ఇక్కడ గాడ్ అని చెప్తున్నాయి కదా. హిబ్రూ ఒరిజినల్ టెక్స్ట్ లో చూస్తే, హిబ్రూ ట్రాన్స్లేషన్ లో చూస్తే, ఎందుకంటే ఆ ఒరిజినల్ స్క్రిప్ట్ రాయబడింది హిబ్రూ భాషలో కాబట్టి, హిబ్రూలో చూస్తే ఆ మాట ఆది కాండం 3:4-5లో ఉన్నటువంటి ఆ మాట ఏదైతే ఉందో, ఆ దేవతలు ఉన్న చోట ఎలోహిం అనే పదాన్ని వాడటం జరిగింది. ఎలోహిం, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించిన దగ్గర దేవుడు అనే స్థానంలో ఉన్నటువంటి ఆ హిబ్రూ వర్డ్ ఎలోహిం ఏదైతే ఉందో, ప్లూరల్ వర్డ్, అక్కడ కూడా ఎలోహిం ప్రయోగించబడింది. అంటే అక్కడ లూసిఫర్ సాతాను చెప్తున్నాడు, మీరు ఎలోహిం వలె మారిపోతారు, మంచి చెడ్డలను ఎరిగిన వారే ఎలోహిం వలె మారిపోతారు. సాతాను ప్లూరల్ పదాన్ని ఎందుకు ఉపయోగించాడు అని అంటే, దేవతలు అనే పదాన్ని ఎందుకు ఉపయోగించాడంటే, సాతానికి లూసిఫర్ కూడా తెలుసు దేవుడు త్రిత్వమై ఉన్నాడని, దేవుడు త్రియేక దేవుడు అని.
అందుకే ప్లూరల్ పదాన్ని సాతాను కూడా అక్కడ వాడినట్లుగా మనం చూస్తున్నాం. దానికి దేవుడు కూడా ఎండార్స్మెంట్ ఇచ్చినట్టు, ఆమోదం తెలిపినట్టుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం అన్నమాట. సో దేవుడు త్రిత్వమై ఉన్నాడు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నువ్వు ఎంతకాలం బైబిల్ గ్రంథాన్ని చదివినా, బైబిల్ గ్రంథంలో ఉన్న సారాంశాన్ని మొత్తం వెలికి తీసిన, ఫైనల్గా నువ్వు రావాల్సిన కన్క్లూజన్ పాయింట్ ఏంటంటే our God is triune God, one God having three different individual personalities అనే విషయాన్ని, ఆ కన్క్లూజన్కి ప్రతి ఒక్కరూ రావాల్సిందే. కాబట్టి త్రిత్వ దేవుణ్ణి మనం విశ్వసిస్తున్నాము. దేవుడు త్రియేక దేవుడు, బహుళ వ్యక్తిత్వం కలిగిన దేవుడు అనే విషయాన్ని సాతానుకు కూడా తెలుసు. కానీ ఈ రోజుల్లో చాలామంది బైబిల్ గ్రంథాల్లో పండితులు అంటున్నారు, బాగా చదువుతున్నాం అంటున్నారు, మాకంటే ఎవరికి తెలియదు అంటున్నారు. కానీ వాళ్ళకు ఈ విషయం కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ విషయం అర్థమైందని నేను భావిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.